Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనము current affairs two thousand twenty ఫైవ్ను discuss చేయబోతున్నాము. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి. First question, Bharat Mobility Global Expo two thousand twenty five ఇటీవల ఎక్కడ ప్రారంభించబడింది? Answer is A, New Delhi. ఈ క్వశ్చన్ నుండి జనరేట్ అయ్యే బిట్స్ ఏమిటంటే, దీన్ని ప్రారంభించింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇది రెండవ భారత మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జనవరి సెవెంటీన్త్లో న్యూఢిల్లీలో జరిగింది. మొద మొదటి ఎక్స్పో ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో న్యూఢిల్లీలో జరిగింది. ఇది కూడా ఈ ఈవెంట్ ఆటోమొబైల్స్, రవాణా, మౌలిక సదుపాయాలు మరియు డిజిటల్ టెక్నాలజీతో సహా మొత్తం మొబిలిటీ రంగాన్ని ఏకం చేస్తుంది. ఇది గ్లోబల్ మొబిలిటీ హబ్గా భారతదేశం యొక్క పాత్రను హైలైట్ చేస్తుంది. ఈ ఎక్స్పో సెవెంటీన్త్ జనవరి నుంచి ట్వంటీ సెకండ్ జనవరి వరకు జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, వార్తల్లో కనిపించే తుంగభద్ర నది ఏ నదికి ఉపనది? ఆన్సర్ is C, Krishna నది. ఇది కృష్ణా నదికి ప్రధానమైన ఉపనది. తుంగభద్ర నది నీరు కర్ణాటకలోని కొన్ని గ్రామాల్లో పచ్చగా మారడం వల్ల భయాందోళనకు గురి చేసింది. ఇది రామాయణంలో పంపా నదిగా పేర్కొనబడింది. ఈ నది పశ్చిమ కనుమలలోని తుంగ నూట నలభై ఏడు కిలోమీటర్లు మరియు భద్ర నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల ప్రవాహాల నుండి ఉద్భవించింది. ఇది కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ గుండా వెళ్తుంది మరియు అంతర్రాష్ట్ర సరిహద్దులను ఏర్పరుస్తుంది. పిఎం వాణి పథకాన్ని ఏ సంస్థ ప్రారంభించింది? Answer is A, Department of Telecommunication. P M Vani December two thousand ట్వంటీలో టెలికమ్యూనికేషన్ శాఖ ప్రారంభించింది. దీని లక్ష్యం ఏమిటంటే గ్రామీణ ప్రాంతాల్లో పబ్లిక్ వైఫై హాట్స్పాట్లను విస్తరించడం, చిన్న వ్యాపారవేత్తలకు ఉపాధిని పెంచడం మరియు తక్కువ ఖర్చుతో కూడిన పట్టణ మరియు గ్రామీణ కుటుంబాలకు తక్కువ ధరకు ఇంటర్నెట్ను అందించడానికి ప్రయత్నిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, వార్తల్లో కనిపించిన సియాచిన్ గ్లాసియర్ ఏ పర్వత శ్రేణిలో ఉంది? ఆన్సర్ is a, Karakoram శ్రేణి. Two thousand twenty five World Monuments Watch లిస్ట్లో భారతదేశంలోని ఏ రెండు సైట్లు చేర్చబడ్డాయి? ఆన్సర్ is a, Musi నది చారిత్రాత్మక భవనాలు మరియు భుజ్ హిస్టారిక్ వాటర్ సిస్టమ్స్. ఈ రెండు సైట్లు వాతావరణ మార్పులు మరియు నీటి సంక్షోభాల నుండి నష్టాలను ఎదుర్కొంటున్నాయి. న్యాయవాద మరియు సంరక్షణ అవసరాన్ని హైలైట్ చేస్తాయి. హైదరాబాద్ పర్యావరణ సవాళ్లు మరియు వేగవంతమైన మార్పుల మధ్య పునరుజ్జీవనం, స్థిరత్వం మరియు స్థితిస్థాపకత కోసం డబ్ల్యూఎంఎఫ్ వారసత్వాన్ని ఒక మార్గము. నెక్స్ట్ క్వశ్చన్, ఎక్సర్సైజ్ డెవిల్ స్ట్రైక్స్ను ఇటీవల ఏ దేశం నిర్వహించింది? ఆన్సర్ is a భారతదేశం. భారత సాయుధ దళాలు జనవరి సిక్స్టీన్త్ నుండి నైన్టీన్త్ వరకు ఎక్సర్సైజ్ డెవిల్ స్ట్రైక్ను నిర్వహించాయి. ఇందులో ఆర్మీ మరియు ఎయిర్ ఫోర్స్కు చెందిన ఎలైట్ ఎయిర్బోర్న్ సైనికులు పాల్గొన్నారు. శిక్షణ మరియు ఫైరింగ్ రేంజ్లలో కసరత్తు జరిగింది. లాజిస్టిక్స్ను మెరుగుపరచడం మరియు కఠినమైన పరిస్థితులలో ఈ దళాలను నిలబెట్టడంపై దృష్టి కేంద్రీకరించబడింది. వార్తల్లో కనిపించే అట్రాక్స్ క్రిస్టిన్సేని ఏ జాతికి చెందినది? Answer is A spider. Next question, Kokborok భారతదేశంలోని ఏ రాష్ట్ర అధికారిక భాష? Answer is D Tripura. Central suspect రిజిస్ట్రీని ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Answer is B Indian Cyber Crime Coordination Centre. Next question, మహిళల నేతృత్వంలోని స్టార్టప్లకు సాధికారత కల్పించేందుకు she cohort three point zero కార్యక్రమాన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? Answer is C Punjab. Swarm డ్రోన్లను ఎదుర్కొనడానికి రూపొందించబడిన భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ సూక్ష్మ క్షిపణి వ్యవస్థ పేరు ఏమిటి? Answer is A Bhargavastram. Next question, వార్తల్లో కనిపించిన పావనా నది ఏ రాష్ట్రంలో ప్రవహిస్తుంది? Answer is C Maharashtra. ఈ నది కాలుష్యాన్ని తగ్గించేందుకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పునరుజ్జీవన కమిటీ ఆదేశించింది. ఇది పశ్చిమ కనుమల నుండి ఉద్భవించింది. దాదాపు అరవై కిలోమీటర్ల పొడవు మరియు భీమా నదిలోనికి ప్రవేశిస్తుంది. ఫాల్కేటెడ్ బాతు ఇటీవల హర్యానాలోని ఏ రక్షిత ప్రాంతంలో కనిపించింది? Answer is C Sultanpur National Park. Thank you. Please subscribe the channel, like and share the video.